గ- గరికపాటి నరసింహరావు గారు కొంచెం బాగా మాట్లాడతారు. చాగంటి గారు కొంచెం స్లో.
ఆయన సాధువు.
కానీ మీ కానీ మీరు మాత్రం ఏకే ఫార్టీ సెవెన్.
నాన్న
నరసింహరావు గారు అయితే రైఫల్ లాగా మాట్లాడతారు గురూజీ.
నాన్న నాన్న
మీరు ఒక నాకు ఇరవై నిమిషాలు సమయం ఇస్తే కొంచెము బాగా మాట్లాడతాను.
ఇప్పుడు నేను ఇప్పటిదాకా తిరిగి తిరిగి వచ్చాను. రెండు మూడు నిమిషాలు తీసుకుని నువ్వు పెట్టేస్తే మేము పడుకుని పొద్దున్న లేవాలి నాన్న.
ఆ, ఆ,
ఇప్పటిదాకా బృందావనంలో తిరిగి తిరిగి దేవాలయాల చుట్టూ వచ్చాము.
అవునా గురూజీ?
చెప్పు, రెండు నిమిషాలు చెప్పు.
ఓ, రెండు నిమిషాలేనా?
పర్లే, మళ్ళీసారి మళ్ళీ ఛాన్స్ చెప్పు.
ఆ, నా పేరు వినయ్.
ఏం పేరు నీ పేరు? వినయ్. వినయం ఉంది.
ఆ, వినయ్ వినయ్ ఉంది. మా మా పక్క హిందూ నేనైతే నేనైతే పక్కా హిందూ.
వెరీ గుడ్.
ఆ ఆర్ఎస్ఎస్ లో చేరాలనుకున్నాను కానీ చేరలేకపోయాను కుటుంబ కారణాల వల్ల. కానీ చేరకున్నా కూడా ఇప్పుడైతే ఉమ్, మామూలుగానే హిందూగానే ఫాలో అవుతూ మన దీని సాంప్రదాయాలు పాటిస్తూ ఉన్నాను గురూజీ. కా కానీ ఒక రెండు సందేహాలు ఉన్నాయి. ఉమ్, షిరిడి సాయిబాబా దేవస్థానానికి నేను అప్పుడప్పుడు విజిట్ చేస్తా ఉంటా.
మాట్లాడకూడదు మీరు కాదు ఇక్కడ జానవర్.
కానీ ఆ? కానీ మీరు అది రా రాంగ్ అని చెప్పారు కొన్ని కొన్ని వీడియోల్లో.
నువ్వు షిరిడి సాయిబాబా గుడికి వెళ్తావా?
ఆ గురువారం గురువారం ప్రతిసారి మాక్సిమం అటెండ్ అవుతా.
ఓకే. ఇప్పుడు నువ్వేం చెప్పాలి నాతో?
దాని గురించి మీరు ఎక్స్ప్లెయిన్ ఇస్తే.
నాన్న ఇప్పుడు ఆయన మంచోడా చెడ్డోడా మహాత్ముడా యోగా ఇవన్నీ మనకి అక్కర్లేని విషయాలు.
ఆ, ఆ,
మనకి గురువారం అంటే గురు రాఘవేంద్ర.
ఆ, ఆ, రాఘవేంద్ర స్వామి.
రాఘవేంద్ర స్వామి ఇప్పటికీ సమాధిలో ఉన్నారు.
ఆ, మంత్రాలయము.
దా దానికి రుజువులు కూడా లండన్ మ్యూజియంలో ఉన్నాయి.
ఆ,
ఆయన ప్రహ్లాదుడి యొక్క అంశ.
ఆ,
ప్రహ్లాదుడే కలియుగంలో రాఘవేంద్ర స్వామి వచ్చారంటారు.
ఆ,
సో గొప్ప సాంప్రదాయానికి చెందిన వ్యక్తి ఆయన, మహాభక్తుడు.
ఆ.
అలాంటి వాళ్ళని మనం అనుసరించాలి, వాళ్ళు చెప్పింది ఆచరించాలి.
కానీ ఇక్కడ కూడా అందరూ మ- అందరూ మన వాళ్ళే వెళ్తారు కదా గురూజీ. సాయిబాబా గుడికి కూడా అందరూ మన వాళ్ళే వెళ్తారు కదా.
మన వాళ్ళే వెళ్తారు కానీ సాంప్రదాయం ఉండదు.
అవునా?
సెక్యులర్లు అవుతారు, పిరికి వాళ్ళు అవుతారు.
సెక్యులర్ అది పెద్ద బూత్. మీ మాటలు విన్నాక సెక్యులర్ అనే పదం మీద విరక్తి పుట్టింది
ఇప్పుడు నీకు అర్థమైంది కదా నేను చెప్పిన దాంట్లో ఏదైనా తప్పు ఉంటే
మీ స్పీచెస్ విన్నాక. ఆ, ఆ, ఆ. లేదు లేదు, ఒక్క వర్డ్ కూడా మీరు తప్పు చెప్పరు. మీలాంటి వాళ్ళు కావాలా,
నానా. సో కాబట్టి నేను కొంచెం గట్టిగా హార్ష్గా చెప్తాను తప్ప నాకెవరి మీద కోపం కానీ ద్వేషం కానీ లేదు నానా.
మీలాంటి వాళ్ళు కావాలి గురూజీ. ఉం, ఆ, అవును గురూజీ.
ఇప్పుడు నేను మాట్లాడేటప్పుడు ఒక్కోసారి చెప్పు తీసి కొట్టినట్టు చెప్తాను, కానీ బృందావనంలో
చెప్తారు, కరెక్ట్గా చెప్తారు.
అవునా
ఆ నెక్స్ట్ మళ్ళీ సెంటెన్స్ వాళ్ళకి రిటర్న్ మాట్లాడే సెంటెన్స్ కూడా రాదు.
అంత చెప్పు తీసి కొట్టినట్టు మాట్లాడే నేను ఇప్పుడు చెప్పులు లేకుండా తిరుగుతున్నా బృందావనంలో.
అవును గురూజీ.
ఎందుకంటే కృష్ణుడు నడయాడిన స్థలం అందుకు.
అవును గురూజీ.
నాన్న మనం మన పూర్వీకులు, మీకు బండ గుర్తు ఏమిటంటే ఎటువైపు వెళ్తే బెంగళూరు వస్తుంది, ఎటువైపు వెళ్తే చిత్తూరు వస్తుంది అనేది మనకి అవగాహన ఉండాలా వద్దా?
ఆ! ఆ! ఉండాలి గురూజీ.
ఎట్లయినా పోతాను అనకూడదు కదా.
ఆ! అనకూడదు.
ఇప్పుడు రాఘవేంద్ర స్వామి వారు భగవంతుడిని
ఆ!
పూజించి భగవంతుణ్ణి పొందారు.
ఆ!
అలాగే రామదాసు గారు, అలాగే అన్నమాచార్య వారు, అలాగే కవయిత్రి మొల్ల, అలాగే తులసీదాసు, కనకదాసు, అన్నమాచార్యులు వారు, వెంగమాంబ.
ఆ! సీతాసు. అవును గురూజీ. అవును. అవును గురూజీ.
మనం ఎప్పుడైనా సక్సెస్ అయిన వాళ్ళని ఫాలో అవ్వాలి,
ఆ!
అంతేగాని మన ఇచ్చ వచ్చినట్టుగా వాళ్ళు ఏదో చెప్పారు వీళ్ళు ఏదో చెప్పారని కాదు. మనకి అన్నిటికంటే ప్రమాణం భాగవతం.
భాగవతం.
భాగవతంలో ధ్రువుడు, భాగవతంలో ప్రహ్లాదుడు, అలాంటి వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకుని మన జీవితాన్ని దిద్దుకోవాలి తప్ప,
ఆ! ఆ! హ్మ్.
మసీదులో ఐదు సార్లు నమాజ్ చదువుతారు, షిరిడి సాయిబాబా గుడిలో ఐదు సార్లు ఆరతిస్తారు, ఏంటి తేడా ఏమిటి?
ఆ! ఇస్తారు.
కాబట్టి అది మంచి చెడు అన్న టాపిక్ కాదు, మనకు వద్దు అంతే,
వద్దంటారా?
మనకు అవసరం లే.
మీరు వద్దంటే వద్దు.
ఇప్పుడు నేనేమంటా
కానీ నాకైతే ఒక క్లారిటీ కావాల్సింది. ఎందుకంటే మన వాళ్ళే కదా! ఆ పంతులు గారే కదా పూజ చేసేది.
కాదు నాన్న, పంతులైనంత మాత్రాన జ్ఞాని అయినట్టు కాదు కదా.
ఆ!
ఇప్పుడు ఎవరో ఫ్యాంటు చొక్కా వేసుకున్నంత మాత్రం జ్ఞానం లేనట్టు కాదు కదా.
కాదు కదా! మీరు ఒక మాట చెప్పేవాళ్ళు. హిందూ ధర్మంలో పుడితే హిందువు కాదు. హిందూ ధర్మాన్ని ఆచరిస్తే హిందూ.
అంతే అంతే. అదేంటి ఆ లెక్క కొట్టే ఆ లెక్క కొట్టే పాస్టర్లు
చాలా కాలేజీలో పాఠాల కన్నా మీ మీ పాఠాలే భలే తలకాయలు తిరుగుతాయి గురువుగారు.
ఏమన్నావు మళ్ళీ చెప్పు.
ఆ కాలేజీలో పాఠాల కన్నా మీరు చెప్పే పాఠాలే తలకాయలు ఎక్కువగా తిరుగుతాయి. ఎలా పాటించి ఎల్ ఆ!
నిజం చెప్తున్నాను కదా నాన్న, నిజం చెప్తున్నాను కదా.
అవును గురుగారు. ఎలా పాటించాలి? ఎలా ఉండాలి? ఎలా మన జీవితాన్ని ఎలా ముందుకు ఎటువంటి సాహసాలు సాహసాలు చేయకూడదు. ఎస్పెషల్లీ.
మళ్ళీ రాదు కదా నాన్న జీవితం, మళ్ళీ వస్తుందా చెప్పండి?
హ్మ్. అవును గురూజీ. మీ ఫస్ట్ వీడియో దగ్గర నుంచి మీరు బస్సులో బుక్ బుక్కులు చదవడం నుంచి డిపో దగ్గర లాస్ట్ బస్సు నిలిచిపోయి వాళ్ళే పొమ్మని చెప్పడం నుంచి మొత్తం వీడియోలు అన్నీ చూసా.
అమ్మ బాబోయ్ నీ పాసుగల
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు.
నాయనా నాయనా నాయనా. అప్పుడు నువ్వు పుట్టావా తొంభై ఏడులో?
కన్నా ఎప్పుడు గురు లేదు గురూజీ. నాకు జస్ట్ ట్వంటీ వన్ గ్రాడ్యుయేషన్ ఇప్పుడు కంప్లీట్ అయింది ఎంబీఏ కో
వెరీ గుడ్ నాన్న, తొంభై ఏడులో నేను చెప్పే మాటలు ఇవి.
నేను పుట్టింది రెండు వేల మూడులో.
బోన్ని పాసుకున్నా నాన్న. సో అందుకని చూ అందుకని మనం బా నేను ఇప్పుడు ఇప్పుడు కూడా నువ్వు నమ్ము, ఇప్పుడు రాధా దామోదర్ మందిరానికి వెళ్ళాను.
చిన్న వయసే. హ్మ్. హ్మ్. ఆ!
వెళ్తే ఆ పూజారి గారు నన్ను గుర్తుపట్టేసి, వినయ్,
ఆ! ఆ! గురూజీ.
ఆ పూజారి గారు నన్ను గుర్తుపట్టి మెల్లో మాల వేసి నాకు ఆ రాధా దామోదర్ పెద్ద ఫోటో ఇచ్చి, ఇదిగో ఈ ఫోటో, ఏ ఆయన
ఆ! ఆ! హ్మ్. ఆ! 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 ఆ!
ప్రసాదాలు ఇచ్చి మాకు చాలా ఆశీర్వాదం చేశారు.
ఆ! ఆ!
నేను ఆ రాధా దామోదర్కి ఏమని ప్రార్థన చేశా అంటే, స్వామి నేను ఎప్పుడూ నీ గురించి చదివేటట్టు, నీ గురించి వినేటట్టు, నీ గురించి పాడేటట్టు, నీ గురించి మాట్లాడేటట్టు నాకు వరం ఇవ్వు.
ఆ! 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 హ్మ్. ఆ! అంతే. ఆ!
అర్థమైందా? నేను ఇంకా వేరే ఏం కోరను, నాకేమీ ఆశలు లేవు.
ఆ! అంతే కదా! ఆ!
భగవంతుడి గురించి వినాలి, చదవాలి, మాట్లాడాలి, పాడాలి, పోట్లాడాలి, ఇంతే.
ఓకే. మీ మీ మీవి వినంగా వినంగా ఫస్ట్ ఫస్ట్ నేను గుడికెళ్ళేటప్పుడు హుండీలో బ మంగళహారతి తట్టించేటప్పుడు నేను అక్కడ కాసులేసేవాడిని. డబ్బులేసేవాడిని కాదు. హుండీలో ఏసేవాడిని. మీది అనాలిసిస్ చేయంగా చేయంగా ఎందుకు హుండీలో వేయడం మా ముద్రమాయ ఉన్నాడు. ఎత్తుకొని పోయి మసీదుకిస్తాడు దండగా. మా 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 సీఎం బెస్ట్ ఎత్తుకొని ఎత్తుకొని పోయి మసీదుకిస్తాడు. బెస్టు. నేను చిన్న గుడికెళ్ళినా పర్వాలే పంతులు గారి దగ్గరే ఏస్తా. నిత్యం పూజ చేస్తాడు. ఆయనే తీసుకొనిలే.
పుణ్యానికి పుణ్యం వస్తుంది,
పుణ్యానికి పుణ్యం వస్తుంది. మన ఆయన బతుకుతాడు. ఆయన పోయినా పోయి ఇచ్చేది.
ధర్మం బతుకుతుంది కదా.
ఆ! పోయి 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 మసీదుకే ఇస్తాడు కదా!
కదా పూజారి బతికితే గుడి బతుకుతుంది, గుడి బతికితే ధర్మం బతుకుతుంది.
గవర్నమెంట్‌కి పోయినా. ధర్మం బతుకుతుంది. ఊరికే హుండీలోకేసి గవర్నమెంట్‌కి ఎందుకు ఎత్తుకొని పోయి మసీదుకిస్తాడు.
నాయనా
అవును గురూజీ. అలాగే ఇంకో ఇంకో గురూజీ తిరుపతి లడ్డు విషయంలో మీరు చాలా సార్లు తిన్నా నేనైతే ఏడాదికి రెండు సార్లు పోతా.
తిరిగి తిరిగి వచ్చాం. చెప్పు. ఏం పర్వాలేదు నానా, ఆ దోషము ఆ పాపము వాడిదే,
పాపమంటారా? ఆ! ఆ! మావయ్య.
మనకు లేదు. ఇప్పుడు కూడా నేను షాపుల్లోకి వెళ్తే ఆప్ కహాసే ఆయా అంటే తిరుపతి సే అన్నారు.
ఆ!
అంటే ఏ లడ్డూ కా లడాయి కా బాత్ క్యా హై అన్నారు.
ఆహా! ఆ!
ఓ చల్ రే బాబా, ఓ ఇసాయి లోగ్ హై, ఓ కసాయి లోగ్ హై అని వాళ్ళకి వివరించాను.
అవును.
నైనా మీరు నా మాట ఏమిటంటే, మీరు చక్కగా ఒక మహాత్ముడి పేరు చెప్తాను, నాకు చాలా ఇష్టం వారంటే శ్రీభాష్యం.
ఆ! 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 ఎవరు గురూజీ ఆయన?
చాలా అసలు నాకు చాలా ఇష్టం. ఓ తాతగారు మనవడకో మనవరాలకో ఒళ్ళో కూర్చోబెట్టుకుని వివరిస్తే ఎంత బాగా చెప్తారో అంత బాగా చెప్తారు.
ఆ! అవునా? ఆ!
వారి వారి ప్రవచనాలు ఎంత బాగా మారుస్తాయంటే మనసుని, అద్భుతం.
ఆ! ఆ!
నాకు అంటే నేను చాలామంది లెక్చర్లు వింటాను, హార్ట్ టచింగ్ అంటే వారిదే.
ఆ! తే మీ అంత హార్ట్ టచింగ్ ఎవరిది లేదు గురువుగారు. ఇప్పుడు ఇప్పుడు ఉన్న పరిస్థితులు యూత్‌కి ఇప్పుడు చాగంటి గారు కూడా చెప్తారు. కానీ వాళ్ళ స్పీచెస్ అంత ఇష్టం కాదు. మీవైతే గన హై క్లాస్. మిలిటరీ అయినా పట్టుకొని గన్ను ఎలా పేలుస్తారో అలా పేలుస్తా ఉంటారు మీరు.
నాన్న నేను కాలానుగుణంగా ఇప్పుడు నాకు నాకు కూడా చాగంటి గారిలా మెత్తగానే ఉండాలని ఉంటుంది, కానీ కానీ పరిస్థితి అలా ఉండడానికి అనుకూలంగా లేదు.
హలో. ఆ గురుగారు. ఆ, కానీ పరిస్థితుల్లో ఆ కరెక్ట్. మిమ్మల్ని మాట్లాడడానికి ఎంతమంది గొర్రెల దగ్గర తిట్టించుకున్నాను అట్లా.
భలేవాడు నాన్న, నన్ను రోజు తిడతారు.
ఆ, కా- గురువు గారు కాక మీ మిమ్మల్ని మాట్లాడాలి. కామెంట్ కామెంట్ అన్ని కామెంట్లను అన్ని వీడియోలను రీల్స్ లోను పెట్టడం నీకు ఇంకేం పని లేదరా, వాడికి ఏం పని, మిమ్మల్ని మిమ్మల్ని మీ కామెంట్ పెట్టిన నన్ను
వాడు నన్ను తిట్టకపోతే గొర్రె కాదాడు.
భలే తిడతారు గురువు గారు. మీరు మాత్రం
నేనేం వాళ్ళని తిట్టను బాబు, మీకు గు మీకు గుర్తుంటే మీ నాన్న పేరు చెప్పండి అంటాను అంతే, అంతమించి నేనేం అడగను.
వా- వాళ్ళే రాసుకున్నారు కదా అంతే. అందరూ అందరూ మన వాళ్ళే. మీరు చెప్పినప్పటి వరకు నాకే ఐడియా లేదు, అందరూ మన వాళ్ళే.
ఇక్కడ ఎవ్వరు ముస్లిమ్స్ లేదు, ఇక్కడ ఎవరు క్రైస్తవులు లేరు, అందరూ మనోళ్ళే. వా ఎవరైతే క్రైస్తవ ముస్లిమ్స్గా ఫీల్ అవుతున్నారో వాళ్ళది మనది ఒకే డిఎన్ఏ, మనదంతా ఒకే దేశం.
ఉమ్,
దక్షిణాదిలో జ్యోతిర్లింగాలు ఉన్నాయి, దక్షిణాదిలో శక్తిపీఠాలు ఉన్నాయి, ఉత్తరాదిలో ఉన్నాయి.
అవును
అన్ని చోట్ల అమ్మవార్లు ఉన్నారు, అన్ని చోట్ల గణేశుడు ఉన్నాడు, అన్ని చోట్ల శివుడు ఉన్నాడు, అన్ని చోట్ల విష్ణువు ఉన్నాడు. ఈ దేశం అంతా ఒకటే. ప్రతి జ్ఞానం కలిగిన హిందువు స్నానం చేసేటప్పుడు గంగే చమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి కృష్ణే జలేస్మిన్ సన్నిధం కురు అనకుండా అతనేమి గడపడు నాన్న నాన్న.
అవును. ఆ,
అందుకని నా మాట ఏమిటంటే, నువ్వు రోజు సూర్యుడికి నమస్కారం పెడతావా?
ఆ. రోజు పెడతాను గురుగారు సూర్య నమస్కారము, సోమవారం శివుని పూజ, శనివారం మా కులదైవం లక్ష్మీ నరసింహ స్వామి పూజ, అన్ని జరుగుతాయి మా ఇంట్లో ఫ్రీక్వెంట్ గా. గురుగారు లాస్ట్ సందేహం చెప్పేసి నేను కొనుక్కుంటే నేను కూడా.
ఇంకా నేను సర్దుకోవాలి, ఇప్పుడే సామాన్లు అవి తెచ్చాం.
హలో. ఒకే ఒకే ఒక సందేశం, ఒకే ఒకే ఒకటి ప్లీజ్. మా ఇంట్లో కూడా మాకి లక్ష్మీ కదిరి లక్ష్మీ నరసింహస్వామి కులదైవం.
ఓ
ఆ అన్ని శనివారం అన్ని ఏకాదశి నాడు ఉపవాసాలు పూజలు అన్ని జరుగుతాయి. మా తాతగారు అయితే కట్టర్ హిందూ, ఉమ్, చెవు కోసుకుంటారు, ఆ టైప్ అన్ని సాంప్రదాయాలు పాటిస్తారు. కానీ మా తా మా తాత ఒక గొర్రె. ఎ- కానీ మా తాత ఒక గొర్రె. ఎలాగో చెప్పండి, గొర్రె ఎలాగో చెప్పండి చూద్దాం.
గొర్రె? అయ్యో, ఎవరో ఎక్కిచ్చారా?
లేదు, ఎక్కడ అసలు ప- పక్కకు కూడా పోడు, ఎవరు సహవాసాలు చేయడు, పరమతాల సహవాసాలు అసలు చేయనే చేయడు, అసలు సరే పోదు.
గొర్రె అంటే
టీ కూడా తాగడు. టీ తాగేటప్పుడు కూడా అంగడి పేరు వేష కట్టు బొట్టు అన్ని చూస్తాడు. ఎక్కడైనా పోయినప్పుడు కూడా తాగడు. అయినా కూడా మా తాత గొర్రె.
సెక్యులర్ గొర్రె?
సెక్యులర్ గొర్రె కాదు, సెక్యులర్ అనే పదమే పడదు, మీనింగ్ కూడా తెలియదు. హై స్కూలే. మా తాతగారు అంటే నాకు చాలా ఇష్టం. మా నాన్నగారు చిన్నప్పుడు కాలం చేశారు, మా తాతగారే చదివించారు. అయినా మా తాత అంటే నాకు ఇష్టం. కానీ మా తాత గొర్రె ఎలాగో చెప్పండి చూద్దాం.
అయ్యయ్యో.
అవును గురువు గారు, ఓ ఇది ఎలాగో చెప్తే కానీ చెప్తారా మీరు? మీరు చెప్తే నేను చెప్తా ఎలాగా అని.
ఎలా నాన్న, ఎలా నాన్న అలసిపోయి వచ్చాను చెప్పు నాయన.
అవునా? ఎలా అంటే ఏ ఎలక్షన్ వచ్చినా కాంగ్రెస్ ఓటేస్తారు.
అయ్యో
ఏ ఎలక్షన్ రానని అసలు ఎలక్షన్ ఈ ఎలక్షన్ ఏంటి అని కూడా తెలీదు. ఏ ఎలక్షన్ వచ్చినా కాంగ్రెస్.
కాదు నాన్న, ఎవడైనా అన్నం తినే హిందూ కాంగ్రెస్ కోటేస్తాడా?
ఆ, గురుగారు వేస్తాడా?
అన్నం తినే హిందూ నేను చెప్పేది.
హిందూ వేస్తాడా? మన అమ్మ ఆ,
ఎందుకంటే ఈ దేశాన్ని చీల్చింది కాంగ్రెసు, ఈ రోజుకి ఇంకా చీల్చుతున్నది కాంగ్రెసు.
దరిద్రం దరిద్రం. అవును గురువు గారు, దరిద్రం.
ఓపెన్గా మీ సీఎం చెప్పాడు నాకు ఆవు మాంసం ఇష్టమని, నేను సిద్ధరామయ్యని కాకుండా నేను ముస్లిమ్స్ ఇంట్లో పుట్టుంటే బాగుండేది అనుకుంటున్నాను అన్నాడు.
ఉమ్, దరిద్రుడు,
ఏ అక్కడ హనుమాన్ చాలీసా పెడితే హిందువుని కొట్టారు.
పరమ దరిద్రం. ఉమ్, ఉమ్,
అక్కడ షిమోగా వెళ్ళే దారంతా పచ్చ జెండాలు కడుతున్నారు.
ఉమ్.
కర్ణాటక దేవాలయాలకి పూజారులకి ఇచ్చిన జీతాలు వెనక్కిమ్మంటున్నాడు.
వెనక్కిమ్మంటాడు,
ఇలాంటి నీచ కాంగ్రెస్ని వాడు వాడు ఎవరికి పుట్టాడో తెలియనోడు పార్లమెంట్లో శివుణ్ణి కామెంట్ చేస్తాడు, దత్తాత్రేయ గోత్రీకుణ్ణి అంటాడు, మొత్తం కలగూర గంపగాడు.
దేవస్థానం మీద ట్యాక్స్ వేస్తానంటాడు. ఆ, వాడి వా-
ఓ మీ తాత లాంటి వాళ్ళు ఉండడం వల్లనే కర్ణాటకకి రోత వచ్చిందనమాట.
రోత పుట్టింది. Correct correct.
So కాబట్టి మీ తాత మారాలి, కర్ణాటక రాత మారాలి, హిందువులకి బుద్ధి రావాలి.
మారడు మారడు గురుగారు, మా తాత మారడు. దానికి ఏదైనా ఒక పరిష్కారం చెప్తే నేను వింటా.
అంటే
ఆ,
జరుగుతున్న అన్యాయాలు నువ్వు చెప్పటం ద్వారా, చూపించడం ద్వారా
ఎంత నేను ఎన్నో చెప్పాను గురువు గారు, వాడు గెలిస్తే ఇట్లుంటుంది, వీడు వీడు ఎదవ సీఎం అయితే
కాదు కాదు జరుగుతున్న చూపించినానా వీ
చూపించిన నన్ను నన్ను కాంగ్రెస్ నన్ను పంచాయతీ మెంబర్ చేసింది, చే- పంచాయతీ చైర్మన్ చేసింది అంటాడు. ఎండు
అంటే ఇక్కడ ఏం పని చేసింది? ఇక్కడ దేశభక్తి లేదు కాబట్టి అతని స్వార్థం అతను నడిపిస్తుంది.
ఎప్పుడో అయిన పంచాయతీ మెంబర్, ఎప్పుడో మా అమ్మగారు పుట్టేతాడు పంచాయతీ మెంబర్.
కాదు నాన్న, ఒక్క పాకిస్తాన్ పుట్టించి నలభై ఏడు లక్షల మంది హిందువుల్ని చంపించారు, బంగ్లాదేశ్ పుట్టించి చంపించారు.
ఆ,
ఇప్పుడు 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 కాశ్మీర్లో ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంటే మీ కర్ణాటకలో ఒక ముస్లిం ఎంపీ చెబుతున్నాడు, అవును మేము అధికారంలోకి వచ్చాక three seventy article, three seventy A B C అన్నీ తీసుకొస్తాం అని చెప్తున్నారు.
అవును. ఉమ్, ఆ, ఉమ్. మళ్ళీ మ- మళ్ళీ తెస్తాము, మళ్ళీ తెస్తాము. ఎంత దరిద్రం.
అది దరిద్రం కాదు, అలాంటి వాళ్ళకు ఓట్లేయడం దరిద్రం.
ఆ, దరిద్రం. అవును గురువు గారు.
కాబట్టి మనం మారదాం, ఈ దేశాన్ని మార్చుకుని కాపాడుకుందాం. నాన్న స్వస్తి. హరే కృష్ణ నాన్న, ప్లీజ్ నాన్న, హరే కృష్ణ నాన్న.
ఆ, హరే కృష్ణ హరే కృష్ణ.